Hello, welcome to my channel. ఈరోజు మనం అప్పాలు ఎలా చేయాలో చూద్దాం. ఇవి కేవలం బియ్యపిండితో చేసినా కూడా చాలా మెత్తగా చాలా బాగా వస్తాయి. ఇవి ఎలా చేయాలో ఆ ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని ఒక కప్ వాటర్ ఇందులో వేసుకోవాలి. తరువాత ఒక కప్ బెల్లం ఇందులో వేసుకోవాలి. బెల్లం అంతా బాగా కలిపెట్టుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత కొంచెం ఇలైచీ పౌడర్ వేసుకోవాలి. ఇది బాగా మరిగిన తర్వాత ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యపిండి వేసి ఇలా ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. మనం బొంబాయి రవ్వ ఉప్మా చేస్తాం కదండి, అలాగే కొంచెం కొంచెం బియ్యపిండి వేసుకుంటూ ఎక్కడ ఇది ఉండలు కట్టకుండా ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల మనం అప్పాలు చేసేటప్పుడు మన చేతికి అంటుకోకుండా ఉంటుంది పిండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కాసేపు చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని మన చేతిలోనే ఇలా అప్పాల మాదిరిగా ఒత్తుకోవాలి. అన్నీ ఇదే మాదిరిగా చేసుకోవాలి. మనం తీసుకున్న బియ్యపిండి ఇంకా నీళ్లు క్వాంటిటీ ఈ రెండు సమానంగా సరిగ్గా ఉండాలండి. నీళ్లు ఒక టూ స్పూన్స్ ఎక్కువైనా పర్వాలేదు, కానీ తక్కువ అవ్వకూడదు. అప్పుడు పిండి డ్రైగా అయిపోయి ఇలా చివర్ల క్రాక్స్ లాగా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఒక్కటి కూడా ఎడ్జెస్లో పగలకుండా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు స్టవ్ మీద కొద్దిగా నూనె వేడి చేసుకుని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇవి స్టవ్ చిన్న మంట మీద పెట్టి ఇలా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఇవి ఇలా పొంగినట్టు వస్తాయి. లేకపోతే ఇవి నల్లగా మాడిపోయి ఒకదానికొకటి అతుక్కుపోతాయి. ఇలా ఇంకో గరిటెతోటి ఇందులో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా ఇలా ఒత్తుకోవాలి. అంతే, అప్పాలు రెడీ అయిపోయాయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బెల్ అనే సింబల్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే కనుక నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతే, మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. ఓకే.